ఇది చందర్లపాడు అనే గ్రామం అండి. ఆ గ్రామంలో అలివేలమ్మ తల్లి గుడి అనేది ఒక గుడి ఉంది. అసలు ఆ గుడి ఎంత బాగుందోనండి. అమ్మవారు గాని ఆ గుడి గాని బాగుందండి. చూడదగ్గ గుడేను. వెళ్ళి మీరు కూడా ఎవరన్నా దగ్గరలో ఉంటే చూసిరండి, బాగుంది. వైశాఖ మాసము పౌ- పౌర్ణమి రోజు అయితే ఇక్కడ తిరునాళ్ళు అయితే చేస్తా ఉంటారంట ప్రతి సంవత్సరము. లోపలికి వెళ్ళి గుళ్ళో అమ్మవారిని చూస్తుంటే ఇంకా చూడబుద్ధి అవుతుందండి. అసలు ఎంత బాగుందోనండి. అలివేలమ్మ సమేత శ్రీ వెంకట్రామయ్య అనే దంపతులు అంటండి వాళ్ళు. చూస్తుంటే ఎంత బాగున్నారండి. ఆ చీర కట్టు గాని, ఆ అమ్మవారి విగ్రహం కవలికలు గాని, ముఖంలో ఎంత ఎంత అందంగా ఉందోనండి. ఏదైనా మొక్కుకున్నా కూడా అమ్మవారి వెంటనే తీరుస్తున్నారంటండి. ఎవరన్నా దగ్గరలో ఉంటే మీరు కూడా వెళ్ళి చూసిరండి. ఆ దేవాలయంలో దగ్గరలో ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకు చెబుతున్నానంటే అమ్మవారు అంత మహిమ గలవాలంటండి. అక్కడ అమ్మవారే కాక వేరే వేరే దేవతలు కూడా ఉన్నారండి. వెళ్ళి చూసి రండి.